నా భర్త చాలా రొమాంటిక్. యానివర్సరీకి ప్రెషర్ కుక్కర్ ఇచ్చదు. ఈ మగాళ్ళ పర్సులో డబ్బు కంటే కట్టిన బిల్లులే ఎక్కువ. మా ఆయన ఎమోషన్ చూపించగానే నాకు అనుమానం మొదలవుతుంది, ఏదో పెంట పని చేసుంటాడని. మా ఆయన కోపం పవర్ కట్ లాంటిది, ముందస్తు హెచ్చరిక ఉండదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు కోపం. పెళ్లికి ముందు నీ నవ్వు చాలు అనేవాడు, ఎప్పుడు ఇంత దరిద్రంగా ఉందంటే నీ నవ్వు అంటున్నాడు. పెళ్లి తర్వాత అమ్మాయిలు రాజకుమారిలాగా కాదు, పాస్వర్డ్ ప్రొటెక్ట్ అయిన రాజకుమారిలాగా అవుతారు భర్త చేతిలో. మొదట నిన్ను మిస్ అవుతున్నా అనేవాడు, ఇప్పుడేమో నన్ను డిస్టర్బ్ చేయవద్దు అంటున్నాడు. మొదట నువ్వు లేకుండా బ్రతకాలేనన్నాడు, ఇప్పుడు సిమ్ మార్చేసి నేను లేకుండా చాలా సంతోషంగా బ్రతుకుతున్నాడు. ఈ ప్రపంచంలో ముఖ్యమైనవి రెండు మాత్రమే, ఒకటి ఆడ, రెండు మగ. మీ అందరికీ తెలిసినది, ఇంకొకటి కూడా ఉంది, ఏంటో తెలిస్తే కమెంట్ చేయండి. పెళ్లి తర్వాత అమ్మాయిలు రాజకుమారిలా కాదు, పాస్వర్డ్ ప్రొటెక్ట్ అయిన రాజకుమారిలాగా అవుతారు భర్త చేతిలో. పెళ్లికి ముందు మా ఆయన చాలా టైం నాతో స్పెండ్ చేసేవాడు, పెళ్లి తర్వాత మా ఆయన ల్యాప్టాప్తో చాలా టైం స్పెండ్ చేస్తున్నాడు.